మాకు ఈ పూట అన్నదాన సత్రంలో పడ్డది సేవ. సాయంత్రం 6:30 నుంచి 9:30 దాకా. ఇప్పుడు పోతున్నాం ఇక టిఫిన్లు వడ్డించాలి. సాయంత్రం భోజనం అంటే అన్నం ఉండదు కానీ టిఫిన్స్ ఉంటాయి. అంకుల్, మా అంకుల్ ఇన్ఛార్జ్ అన్నదాన సత్రం అన్న కాడ సేవ చేసే ఇన్ఛార్జ్ మా అంకులే అన్నట్టు. అన్నప్రసాద భవనానికి పోయే దారి ఇటు.
ఉన్నట్టున్నాయండి ఇక్కడ వాళ్ళు.
వెళ్ళినట్టున్నది. మేము లడ్డు ప్యాకింగ్ చేస్తున్నాము శ్రీశైలము లడ్డు కౌంటర్లో.
దా.
లడ్డు ప్యాకింగ్.
లడ్డు కావాలి.
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
దా, ఇస్తారా?
నేను తర్వాత
తీసే.
హాయ్ చెప్పు చిన్న.
హాయ్. ఫోన్ బాగా తెచ్చుకున్నారు అక్క మీరు.
హాయ్.
చీర చీర కాదప్ప, చిన్న అని పిలుస్తున్నారు వాళ్ళు.
చిన్న అన్న.
ఇది కూడా ఆగు.
చూపిస్తాను. అభిషేకం లడ్డు అని చెప్పేసి.
అదే కవర్స్.
వీళ్ళు ఎవరో లక్కీ ఫెలోస్, వీళ్ళకి బాగా వస్తాయి జీడిపప్పులు.
లడ్డూ ప్యాకింగ్ అయితే దగ్గర దగ్గర ఒక 60-70 ట్రేల దాకా ప్యాక్ చేసినాం మేము. ఓ ప్యాకెట్ ఓపెన్ చేసి లడ్డు దాంట్లో పెట్టేసి అది సీల్ చేసేయాలి అంతే. అవి ఒక 60-70 ట్రేల దాకా చేసినాం మేము. ప్యాక్ చేసిన కొద్దీ ఇద్దరు పిల్లలు, వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, వాళ్ళు ఆఫీసు సెలవు పెట్టుకొని మరీ సేవకు వచ్చిండ్రు. మేము ప్యాక్ చేసిన కొద్దీ ఆ ట్రేలు తీసుకుపోయి ఆ రూమ్లో మొత్తం ఒకదాని మీద ఒకటి పెడతారు అన్నట్టు. అవన్నీ ఇక మొత్తం 8 మంది పోయినాము మేము, ఆరుగురం, వాళ్ళిద్దరు, 8 మంది. మీ ఎక్కడ
సేవా సదనానికి వెళ్తున్నాం మేము. సేవ కంప్లీట్ చేసి.
ఈ ఆటో సౌండ్ వినబడదు. లైట్ వెళ్తురు వచ్చినప్పుడు మీకు చీకటి ఉన్నది. శివాజీ tempel ఇది శ్రీశైలంలో. ఎంత బాగున్నది, మస్తున్నది, మంచిగా ఉంది. పైకి వెళ్తున్నాం ఇప్పుడు. ఇవాళ లాస్ట్ డే సేవ మాది అయిపోయింది. ఈ చుట్టూ చుట్టూ గుళ్ళన్నీ చూసేసి ఇక రేపు పొద్దున బయలుదేరుతాం. చుట్టూ అది మెయిన్ ఎంట్రన్స్. టికెట్ వచ్చేసి 10 రూపాయలు ఎంట్రీ టికెట్. ఓ అక్కడ మంచిగా ఉంది. లోపల శివాజీ మహారాజ్, శివాజీ మహారాజ్ కి జై. ఏమి హోటల్ దిగుదాం మనం కూడా.
దిగుదామా?
ఇది శివాజీ దర్బార్, శివాజీ దర్బార్ ఇది. అందరు మంత్రులు, అధికారులు అందరు ఇక్కడ కూర్చున్నారు.
అమ్మ జిజియాబాయి.
శివాజీ గారు అక్కడ ఉన్నారు. అమ్మ జిజియాబాయ.
శివాజీ స్ఫూర్తి కేంద్రం అని పెట్టింది బయట రాసి ఉంది.
కింద బాగున్నాయి అసలు, ఇట్లా నిలబడ్డట్టే ఉన్నారు. ఒక్కొక్క ఇది ఒక సభ, ప్రతి ఒక్క సభ ఫోటోకి దానికి సంబంధించి ఇక్కడ ఇదొకటి. ఒకానొక సమయంలో ఫనల్గాడ్ అనే కోటలో ఉన్న శివాజీని చంపాలని సిద్ధ జౌహార్ వచ్చాడు. 4 నెలలు అదే కోటలో దిగ్బంధ. ఇక్కడ అన్ని రకాలు మంచిగా కళ్ళకు కట్టినట్టు యుద్ధం కావచ్చు. ఔరంగజేబు ఆహ్వానం మీద శివాజీ ఆగ్రహం. ఇదొకటి. ఇట్లాంటివి చుట్టూ ఉన్నాయి. ఎవరు శివాజీ పుట్టినప్పటి నుండి అతని సాహసాలను, లీలలను శివాజీ గురువైన సమర్థ రామదాస స్వామికి శివాజీ ఇవైతే అబ్బా ఎట్లా చెక్కిండ్రో ఎట్లా తయారు చేసిండ్రో కానీ మస్తున్నాయి ఇవైతే బొమ్మలు. నిజంగా మనుషులు నిలబడ్డట్టే ఉన్నది అక్కడ. వీడియోలో చూస్తే తెలుస్తుందో లేదో కానీ ఇట్లా డైరెక్ట్ చూస్తేనైతే మంచిగా ఉన్నది. ఇగో తలల బాణం దిగినట్టు కూడా ఆ బాణం కూడా బయటికి కనబడేటట్టు ఉన్నది ఇక్కడ. చేతుల శూలం ఇట్లా సైడ్ నుంచి వీడియో తీస్తే తెలుస్తుంది మంచిగా, మనుషులు అక్కడ నిలబడ్డారా అన్నట్టు. ఇదొకటి. ఆహా, అవునా? ఓహో, ఉత్తర ద్వారం వెంకటేశ్వర స్వామి శ్రీశైలం. శ్రీశైలం నుండి తిరుపతి వెళ్ళి బాలాజీ వెంకటేశ్వర స్వామిని దర్శించిన శివాజీ. వెంకటేశ్వర స్వామి కూడా ఎంత బాగా చేసిండ్రు ఇలా. శివాజీ దర్బార్ల మంత్రి పరివారం. ఇదొక సైడ్. పోదాం. ఇదొక మంత్రి పరివారం ఇటు సైడ్. శివాజీ ధాన్య మందిరం అట ఇది. లోపలికి ఎంట్రన్స్, ధాన్య భాండాగారం అన్నట్టు ఇది. ప్రతాప్గఢ్ కోట ఇది. అగో పైన కోటలాగా అన్ని ఎట్లున్నాయి చూడండి. కూడా పడతాను. శివాజీ మహారాజ్ తపస్సు చేస్తే అమ్మవారు ప్రత్యక్షమై ఖడ్గాన్ని బహుకరించింది. ఇగో శివాజీ మహారాజ్ తపస్సు చేసే ప్రదేశం ఇది. ఎంత బాగుంది.
అప్పటి ఖడ్గము, శివాజీ యొక్క కిరీటము.
అగో ఖడ్గము, కిరీటము, ఎప్పటికీ దీపం వెలుగుతూనే ఉంటుంది ఇక్కడ.
ఇది ఏంటిది కోట? ఇది
అదేంటిదో అంకుల్ ఏమో అది.
పీడి బాక్ అంటారా?
వెనకాల అమ్మవారు. శివనేరి కోట ఇటయింది. బయట కాపలా సైనికులు ఇద్దరు గుర్రం పైన, ఇటొక్కరు.
ఇటొకరు. కోటకు ఇరువైపులా ఇద్దరు సైనికులు. హాయ్ చెప్పండి ఇక.
హాయ్. శ్రీశైలం సేవకు వచ్చినామండి. దర్శనం సుత 5 సార్లు అయింది. ఫస్ట్ దర్శనం 2 సార్లు అయింది. ఇక బస్ స్టాండ్కి వచ్చినాం, బస్ ఎక్కినాం, మళ్ళీ రిటర్న్ వస్తున్నామండి. బయలుదేరుతున్నామండి.
అదే లీడర్ చెప్పు, లీడర్.
హాయ్.
చెప్పు, ఎక్కడికి వచ్చినావు చెప్పు చెప్పు.
శ్రీశైలం సేవకి వచ్చినాము, మంచిగా దర్శనం అయింది, రిటర్న్ బయలుదేరుతున్నాం. Hi bye.
Uncle
చెప్పరాదు.
సద్దక్క బయలుదేరినావా?
బయలుదేరినాం. హన్మకొండ, నేను హన్మకొండ, వీళ్ళు అంతా కరీంనగర్.
ప్రయాణం
ప్రయాణం బాగా జరిగింది, దేవదర్శనాలు బాగా జరిగినాయి. మంచిగా హ్యాపీగా ఇంటికి వెళ్తున్నాం, ఎవరింటికి వాళ్ళు.
అర్ణత్తమ్మ హాయ్ చెప్పు. ఇక మా అన్నయ్య వదినే ఇక.
హలో, శ్రీశైలం వచ్చాము.
హాయ్, శ్రీశైలం సేవకు వచ్చాము. దర్శనాలు బాగా అయినాయి, సేవ బాగా చేసాము.
సేవ కూడా బాగా జరిగింది.
తిరుగు ప్రయాణం
ఎక్సలెంట్ ఉన్నది సేవ కూడా.
తిరుగు ప్రయాణం అవుతున్నాం మేము.
ఈ రోజు తిరుగు ప్రయాణం అవుతున్నాము. 5 రోజులు సేవ చేశాము. ఓకే.
అయిపోయింది మా సేవ ఈ రోజుతోటి. శ్రీశైలంలో 5వ రోజు బయలుదేరినాం, 6వ రోజు బయలుదేరినాం పొద్దున్నే.
తీసుకో.
బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sarala sriramoju యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. Srisailam ghat రోడ్ల మంచు చూడండి, ఎంత మంచు ఉన్నదో, అసలు ఏం కనిపిస్తలేదు.